హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చిన టెట్కు సంబంధించిన ముఖ్యమైన వార్తలు కావచ్చు, అలాగే కానిస్టేబుల్కు సంబంధించిన వార్తలు కావచ్చు, అలాగే గ్రూప్ ఫోర్కు సంబంధించిన వార్తలు కావచ్చు, ఇవన్నీ కూడా వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చిన అప్డేట్లు ఏంటంటే, tet సమగ్ర నోటిఫికేషన్లో గతంలో tet నోటిఫికేషన్కు సంబంధించి ఫీజు విషయానికి వస్తే నాలుగు వందలు ఉన్న ఫీజు ఈసారి ఏకంగా వెయ్యి రూపాయలు పెంచడంతో అభ్యర్థులు ఆందోళన చేపట్టడం జరిగింది. దానికి సంబంధించిన ఒక న్యూస్ అయితే ఈరోజు రావడం జరిగింది. tet ఫీజుపై సర్కారు పునరాలోచన అంటూ ఒక వార్తనైతే ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. tet ఫీజు పెంపుపై బీఎడ్ డిఎడ్ అభ్యర్థులు మండిపడుతున్నారు. గతంలో ఎన్నడూ లేనంతగా ఫీజును పెంచడంతో రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు పలు జిల్లా కేంద్రాల్లో ఆందోళన చేపట్టారు. గ్రంథాలయం కేంద్రాల వద్ద శనివారం నిరసన తెలిపారు. ఫీజును తగ్గించాలని డిమాండ్ చేయడం జరిగింది. tet ఫీజును తగ్గించాలనే డిమాండును అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున వస్తుండడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో పునరాలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. ఫీజు తగ్గింపు అంశంపై ఉన్నతాధికారులతో విద్యాశాఖ మరోసారి చర్చించి ఫీజు విషయంలో త్వరలో నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తుంది. గతంలో నాలుగు వందలున్న ఫీజు ఈసారి ఏకంగా ఒక పేపర్ రాస్తే వెయ్యి రూపాయలు, రెండు పేపర్లు రాస్తే రెండు వేలకు పెంచడంతో అభ్యర్థులు ఆందోళన చేపట్టడం జరిగింది. అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ ఆందోళన కొనసాగింది. ఆన్లైన్ పేరు చెప్పి ఫీజు పెంపు, tet ఫీజు తగ్గించాలని కరీంనగర్, మంచిర్యాల, వనపర్తి, హైదరాబాద్ జిల్లా కేంద్రాల్లోని గ్రంథాలయాలు, కోచింగ్ సెంటర్లు, స్టడీ హాస్టళ్ల వద్ద అభ్యర్థులు ఆందోళన చేపట్టడం జరిగింది. tet ఫీజును తగ్గించాలని నినాదాలు కూడా చేశారు. tspsc కొన్ని పరీక్షలు ఆన్లైన్లో నిర్వహించి ఫీజును రెండు వందలు తీసుకుంది. ఇక టెట్ను గతంలో ఆన్లైన్లో నిర్వహించి రెండు వందల నుంచి మూడు వందలు తీసుకున్నారు. ఇప్పుడు విద్యాశాఖ మొదటిసారిగా ఆన్లైన్ పేరు చెప్పి వెయ్యి వసూలు చేస్తుందని మండిపడ్డారు. ఆన్లైన్లో పరీక్ష నిర్వహించేందుకు నాలుగు వందల పది రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. హాల్ టికెట్ల డౌన్లోడ్, ఇతరత్ర అవసరాలకు కలిపి మొత్తం ఆరు వందల కంటే ఎక్కువ పరీక్షా నిర్వహణకు ఖర్చు కాదు అని విద్యాశాఖ మాత్రం వెయ్యి వసూలు చేస్తుందని ఉద్యోగార్థులు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. అభ్యర్థుల నుంచి వస్తున్న వ్యతిరేకత నేపథ్యంలో ఫీజును తగ్గించనున్నట్లు తెలుస్తుంది. ఇక టీచర్లకు tet తంట అంటూ మరొక హెడ్లైన్ అయితే రావడం జరిగింది. tet పరీక్ష మే ఇరవై నుంచి జూన్ మూడవ తేదీ వరకు సిబిటి విధానంలో నిర్వహిస్తున్నట్లు విద్యాశాఖ ఇప్పటికే ప్రకటించింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పది వరకు ఆన్లైన్లో ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు.
బీఎడ్, డిఎడ్ ఉత్తీర్ణులు ఈ పరీక్షకు అర్హులు. మే పదిహేనవ తేదీన హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్ష సమయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. tet ఫలితాలు జూన్ పన్నెండు తేదీన విడుదల చేయనున్నట్లు ఈ డీటెయిల్డ్ నోటిఫికేషన్లో అయితే పొందుపరచడం జరిగింది. tet ఫీజును తగ్గించే యోచనలో విద్యాశాఖ, ఫీజు పెంపుపై బగ్గుమన్న అభ్యర్థులు. గతంలో ఎన్నడూ లేనంతగా భారీగా ఫీజు పెంచడం జరిగింది. ఫీజు తగ్గించాలని ఆందోళన చేపట్టిన అభ్యర్థులు. ఇక టెట్లో నార్మలైజేషన్ ఉన్నట్టా లేనట్టా అంటూ మరొక హెడ్లైన్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం tet పరీక్షలు ఆన్లైన్ ద్వారా నిర్వహిస్తామని పేర్కొనడంతో ఇప్పుడు అభ్యర్థుల దృష్టి మొత్తం నార్మలైజేషన్పై పడింది. గత అన్ని టెట్లు ఒకే విడతలో ఓఎంఆర్ పేపర్ విధానంలో నిర్వహించేవారు. అప్పుడు అందరికీ ఒకే ప్రశ్న పత్రం ఇచ్చేవారు. దీంతో పేపర్ వాల్యుయేషన్లో ఇబ్బందులు ఉండేవి కావు. కానీ ఇప్పుడు కొత్తగా ఆన్లైన్ ద్వారా పరీక్ష నిర్వహిస్తామని విద్యాశాఖ పేర్కొంది. కానీ నార్మలైజేషన్పై నోటిఫికేషన్లో మాత్రం స్పష్టత ఇవ్వలేదు. మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు పదిహేను రోజుల పాటు tet పరీక్షలు జరగనున్నాయి. దాదాపు మూడు లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. అయితే ఆన్లైన్ విధానంలో ఒక్కో రోజు ఒక్క ప్రశ్నపత్రం ఇస్తారు. కొందరికి తేలికగా మరికొందరికి కఠినంగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు సాధారణ పేపర్ను బట్టి అందరికీ కొన్ని గ్రేస్ మార్కులు అదనంగా వాల్యుయేషన్ ఉంటుంది. కానీ ఈ విషయాన్ని అధికారులు నోటిఫికేషన్లో పేర్కొనబడలేదు. అయితే ఇటీవల ఆంధ్రప్రదేశ్లో tet నోటిఫికేషన్లో నార్మలైజేషన్ అమలు చేస్తామని వారు పేర్కొన్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కొన్ని ఆన్లైన్ పరీక్షలకు నార్మలైజేషన్ అమలు చేస్తామని నోటిఫికేషన్లో లేదా తర్వాత వెబ్ నోట్ ఇచ్చి అభ్యర్థులకు స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. కానీ tet ఆన్లైన్ విధానంపై మాత్రం నార్మలైజేషన్ ఇస్తారా లేదా అన్న అంశాన్ని విద్యాశాఖ స్పష్టత ఇవ్వకపోవడంతో అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. tet ఫీజుపై సర్కారు పునరాలోచన చేస్తుంది. tet ఫీజును తగ్గించే యోచనలో విద్యాశాఖ ఉంది. ఇది టెట్కు సంబంధించి వార్త. గ్రూప్ ఫోర్లో కొన్ని పోస్టులకు రోస్టర్ మార్పు అంటూ ఒక వార్తనైతే రావడం జరిగింది. గ్రూప్ ఫోర్ పోస్టుల్లోని కొన్ని పోస్టులకు రోస్టర్లు మార్పు చేస్తూ tspsc శనివారం ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. గతంలో ఎనిమిది వేల ఒక వంద ఎనభై గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేశారు. అయితే అప్పట్లో వర్టికల్ విధానంలో ఈ పోస్టులను భర్తీ చేయనున్నట్లు ప్రకటించారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఉద్యోగ నియామకాల ప్రక్రియను హారిజంటల్ విధానంలో అమలు చేస్తున్నట్లు జీవోను జారీ చేశారు. ఈ క్రమంలో గ్రూప్ ఫోర్ ఉద్యోగాల భర్తీలో హారిజంటల్ విధానంలో అమలు చేయనున్నట్లు అధికారులు తెలపడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఏప్రిల్ మూడు నుంచి స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు ధృవపత్రాల పరిశీలన అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. Assistant executive engineer A E E sports quota అభ్యర్థులకు ఏప్రిల్ మూడు నుంచి ధృవపత్రాల పరిశీలన ప్రక్రియను చేపడుతున్నట్లు tspsc అధికారులు తెలిపారు.
మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు అగ్రికల్చర్, సివిల్ ఇంజనీరింగ్ అభ్యర్థులు, నాలుగవ తేదీన ఎలక్ట్రికల్, మెకానికల్ ఇంజనీర్ అభ్యర్థులు tspsc కార్యాలయంలో సంబంధిత ధ్రువపత్రాలతో హాజరు కావాలని tspsc అధికారులు అయితే సూచించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఒకటి నుంచి టీఎస్ఎస్పీ కానిస్టేబుళ్లకు శిక్షణ ప్రారంభం కానుంది అంటూ ఒక వార్తనైతే రావడం జరిగింది. రాష్ట్ర పోలీస్ శాఖలో ఖాళీల భర్తీ ప్రక్రియలో భాగంగా ఇప్పటికే ఎంపికైన టీఎస్ఎస్పీ కానిస్టేబుల్ అభ్యర్థులకు ఏప్రిల్ ఒకటి నుంచి శిక్షణా తరగతులు ప్రారంభం కానున్నాయి. ఫేజ్ వన్లో ఇప్పటికే సివిల్, ఏఆర్ తదితర విభాగాల అభ్యర్థులకు శిక్షణ ప్రారంభం కాగా శిక్షణా కేంద్రాలు సర్దుబాటు కావడంతో ఫేజ్ టూలో టీఎస్ఎస్పీ కానిస్టేబుళ్లకు ఎంపికైన నాలుగు వేల రెండు వందల యాభై మంది క్యాండిడేట్లకు శిక్షణా తరగతులు ప్రారంభిస్తున్నారు. ఆయా పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు ఇప్పటికే రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు కూడా అందజేయడం జరిగింది. కానిస్టేబుల్ అభ్యర్థులు శిక్షణకు సంబంధించిన సమాచారాన్ని T S S P Telangana dot G O V dot ఇన్లో పొందుపరచవచ్చని శిక్షణా విభాగం చీఫ్ ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. ఇది టీఎస్ఎస్పీ కానిస్టేబుల్ శిక్షణకు సంబంధించి ఏప్రిల్ ఒకటి నుంచే ప్రారంభం కానున్నట్లు ఒక వార్తనైతే రావడం జరిగింది. మెయిల్ కూడా మెయిల్స్ కొందరికి మెయిల్స్ రావడం జరిగింది, కొందరికి ఫ్యాక్స్ మెసేజ్ కూడా రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పోలీస్ కొలువులపై లాక్డౌన్ కేసుల ఎఫెక్ట్ అంటూ మరొక వార్తనైతే రావడం జరిగింది. అన్ని పరీక్షల్లో అర్హత సాధించిన శిక్షణ నో, ప్రభుత్వం అవకాశం ఇవ్వాలంటున్న అభ్యర్థులు అంటూ మరొక వార్తనైతే రావడం జరిగింది. కానిస్టేబుళ్లకు సంబంధించి లాక్డౌన్లో కేసుల ఎఫెక్ట్ ఎలా ఉంది అన్న దానిపై ఒక వార్తనైతే రావడం జరిగింది. వారంతా పోలీస్ కొలువుల అభ్యర్థులు గరుడు కట్టిన నేరస్తులు కాదు, తీవ్రమైన నేరాలేమీ చేయలేదు, కనీసం తమ చర్యతో ఇతరులకు హాని చేయలేదు. కానీ కోవిడ్ లాక్డౌన్ సమయంలో బయటకు రావడమే వారి పాలిట శాపంగా మారింది. అప్పట్లో పోలీసులు విపత్తు నిర్వహణ చట్టం రెండు వేల ఐదు అలాగే ఎపిడెమిక్ యాక్ట్ పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఏడు కింద కేసులు పెట్టడం జరిగింది. కొందరు police, civil, T S S P constable, firemen అభ్యర్థులు ఇప్పటికీ వెంటాడుతుంది. అప్పట్లోనే వీరు జరిమానాలు చెల్లించిన కోర్టులు ఆ కేసులను కొట్టివేసిన ఇప్పుడు పోలీస్ కొలువులకు అనర్హులుగా మారడం జరిగింది. ఎంతో కఠినమైన ఈవెంట్లను పూర్తి చేసి కఠోర దీక్షతో రాత పరీక్షల్లో నెగ్గుకొచ్చిన అవగాహన లోపంతో అటెస్టేషన్ కాపీలో ఆ కేసులను పొందుపరచకపోవడంతో శిక్షణకు ఎంపిక కావడం లేదు. శారీరక దారుఢ్య పరీక్ష, రాత పరీక్ష, మెడికల్ టెస్ట్ ఇలా అన్నింటినీ విజయం సాధించిన స్పెషల్ బ్రాంచ్ నిర్వహించిన విచారణలో లాక్డౌన్ కేసులు ఉన్నట్లు తేలడంతో ఉన్నతాధికారులు వారిని శిక్షణకు అనర్హులుగా ప్రకటించారు. ఇప్పటికే సివిల్, ఏఆర్, ఫైర్మ్యాన్ శిక్షణలు ప్రారంభమయ్యాయి. టీఎస్ఎస్పీ అభ్యర్థులకు త్వరలో శిక్షణ మొదలు కానుంది. ఈ నేపథ్యంలో ఉన్నతాధికారులు పెద్ద మనసుతో స్పందించాలని పలువురు అభ్యర్థులు కోరుతున్నారు. కోవిడ్ లాక్డౌన్ కేసులు పెద్దగా గుర్తుపెట్టుకోదగినవి కాదనే ఉద్దేశంతో అటెస్టేషన్ కాపీలో పేర్కొనబడలేదని తమకు ట్రైనింగ్ ఇవ్వ అవకాశం ఇవ్వాలని కోరుతూ డీజీపీ కార్యాలయానికి ఉన్నతాధికారులకు వినతి పత్రాలు సమర్పించారు. కోవిడ్ సమయంలో ఎంతో నష్టపోయామని, ఇప్పటికీ లాక్డౌన్ కేసులు వెంటాడడం, కష్టపడి సాధించిన కొలువులను కోల్పోవాల్సి రావడం బాధాకరంగా ఉంటుందని వాపోతున్నారు. ప్రభుత్వం ఉన్నతాధికారులు మానవతా దృక్పథంతో తమ విషయంలో సానుకూల నిర్ణయం తీసుకోవాలని అభ్యర్థులు కోరుతున్నారు. పోలీస్ శాఖ కూడా ఈ అంశంపై సమీక్షిస్తున్నట్లు తెలుస్తుంది. లేని పక్షంలో మళ్ళీ లాక్డౌన్ పోస్టులను రిక్రూట్మెంట్ చేపట్టాల్సి ఉంటుందని భావిస్తున్నట్లు ఒక సమాచారం అయితే రావడం జరిగింది. లాక్డౌన్ కేసుల ఎఫెక్టుతో పోలీస్ కొలువులకు దూరమైన అభ్యర్థులు అన్ని పరీక్షల్లో అర్హత సాధించిన వారికి శిక్షణ మాత్రం ఇవ్వడం లేదు. ప్రభుత్వం అవకాశం ఇవ్వాలని అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. కానిస్టేబుల్కు సంబంధించి ఈ వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన అనేక దినపత్రికల్లోని ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.